కూలీ సినిమా దెబ్బకి కుదేలైపోయిన వార్ టూ సరేనా. బుకింగ్స్లో కానీ సరేనా, మౌత్ టాక్లో కానీ సరేనా, ఎక్కడ కూడా వార్ టూ కూలీని మ్యాచ్ అవ్వలేకపోతుంది సరేనా. దానికి కారణం ఏంటంటే ఎన్టీఆర్ గారు సింగిల్గా వచ్చే ఫిల్మ్ మన తెలుగు ఫిల్మ్ అయితే దానికి ఉండే క్రేజ్ వేరు సరేనా, దానికి ఉండే ఫ్యాన్ బేస్ వేరు, దానికి ఉండే మౌత్ టాక్ వేరు సరేనా, ఒక రకంగా ఉంది. ఎప్పుడైతే బాలీవుడ్ సినిమాని తీ ఒప్పుకున్నాడో సరే, అందరూ హృతిక్ రోషన్ ఎన్టీఆర్ గారితో ఉన్నారా సినిమాకి ఎక్కడ నాకైతే మన తెలుగు సినిమా కళ లేదు, మన తెలుగు సినిమా ఫీలింగ్ లేదు. ఫ్యాన్స్ కూడా చాలామంది చాలా డిసప్పాయింట్గా ఉన్నారు సరేనా. కూలీ సినిమాకు ఉన్న ప్రమోషన్ సరేనా వార్ టూ కూడా లేవు. జస్ట్ ఇంకా రేపే రిలీజ్ సినిమా సరేనా, రేపే సినిమా రిలీజ్ సరేనా. కానీ ఎక్కడ కూడా కూలీని మ్యాచ్ అవ్వలేకపోతుంది. ఏ ఏ సందర్భంలో కూడా ఏ విషయంలో కూడా సరే కూలీని మ్యాచ్ అవ్వలేకపోతుంది వార్ టూ. ఏమో ఎందుకో తెలియదు కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా చాలామంది ఈ సినిమాకి మొగ్గు చూపట్లేదు చూడాలని చెప్పి, ఎక్కడ కూడా లేదు సరేనా, ఎక్కడ మొగ్గు చూపట్లే సరేనా. నేను ఆల్రెడీ కొన్ని ఖత్తర్లో నేను చెక్ చేసిన, ఇంకెక్కడ కూడా ఓపెన్ చేయలేదు టికెట్లు సరేనా. ఇంకెక్కడ డేట్స్ చూడలేదు. ఇక్కడ చూద్దాం, సాయంత్రంలోపు ఇవ్వచ్చేమో కానీ ఇవాళ నైట్లోపు ఇవ్వచ్చేమో టికెట్ డేట్స్ చూద్దాం. ఒకవేళ ఇస్తే కనుక నేను ఫస్ట్ షో చూస్తాను, వెళ్ళి చూసి నేను రివ్యూ చెప్తాను కంపల్సరీ. ఎందుకంటే ఇండియా కంటే ఇక్కడ కొంచెం ముందుగా రిలీజ్ అవుతుంది కాబట్టి సరేనా. రివ్యూ చూడాలనుకుంటే ఎవరైనా నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని సరేనా. తప్పకుండా నేను ఈ నైట్ రిలీజ్ అవుతే సినిమా వెళ్ళి చూస్తాను, చూసి రివ్యూ ఎలాగున్నది సినిమా ఎలాగుంది చెప్తాను సరేనా. బజ లేకపోయినా సినిమాకి ఎన్టీఆర్ గారి కోసం సరేనా. నేను వార్ టూ లేకపోతే బాలీవుడ్ సినిమా అని అసలు చూడను. బాలీవుడ్ సినిమాలు చెత్త సినిమాలు అసలు నాకు తెలుసు, రొ రొటీన్ రొట్ట, మామూలు రొట్ట కదా అసలు, దరిద్రం అని నాకు తెలిసి, అంత దరిద్రం ఇంకో సినిమా ఉండదు సరేనా. కానీ ఏంటంటే ఎన్టీఆర్ కోసం వెళ్ళాలి సినిమాకి. అసలు మరి ఎలా చేశారో ఏంటో సరేనా, ఏ ఎలివేషన్స్ ఉన్నాయో లేదంటే వన్ సైడ్ లేదంటే ఇద్దరికి సమా సమానత్వంగా ఉందా క్యారెక్టర్ నాకు తెలియదు మొత్తం మీద. కానీ సినిమా చూడాలి. కానీ కూలీని మ్యాచ్ అవ్వకపోవడం కారణం ఏంటంటే ఫ్యాన్ సరే, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా సినిమాకి మొగ్గు చూపట్లేదు. ఒకవేళ సినిమా మీద మొగ్గు చూపుంటే ఈరోజు కూలీకి ఉన్న బుక్ బుకింగ్స్ సరేనా వార్ టూకి లేవు సరేనా. కూలీకి ఉన్న బుకింగ్స్ అది మన ఆంధ్రలో, తమిళనాడు పక్కన పెట్టండి, తమిళనాడు పక్కన పెట్టి తమిళనాడు అయితే ఇంకా అసలు హై హైయెస్ట్ అనుకో సరేనా. మన ఆంధ్రలో కూలీకున్న టికెట్స్ బుక్ my షోలో మనకు వార్ టూ లేకపోవడం బుకింగ్ చాలా బాధాకర విషయం. అసలు మాస్ హీరో సరే, ఎన్టీఆర్ గారి ఫ్యాన్ బేస్, ఎన్టీఆర్ గారి పెద్ద స్టార్ సరేనా. కారణం అంటే అది బాలీవుడ్ సినిమా, బాలీవుడ్ సినిమా కింద చూస్తున్నారు కానీ మన తెలుగు సినిమాగా చూడలేకపోతున్నారు.